థియేటర్ చూస్తున్నా కటౌట్ కానీ స్టైల్ కానీ ఏ సినిమాకి సూట్ కాలేదు. allu arjun మట్టుకు పుష్ప చూసాం, మళ్ళీ pushpa 2 చూస్తున్నాము. చేసినది నేను మేమైతే పాల చేసాం, కటౌట్ కట్టినప్పుడు చేసాము.
యాక్టింగ్ ఆయన లుకింగ్స్ కానీ ఆ లుక్స్ కానీ ఎలా అనిపించింది?
అదిరిపోయినా చెప్పలేము ఇంకా మనం చెప్పలేము, అసలు అదిరిపోయినారు.
చెప్పలే మైండ్ బైక్ అయ్యా, మైండ్ బైకింగ్ చెప్పలేము అసలు.
ఇంకా
శారీ లుక్ లో ఎంట్రీ సీన్ ఎలా అనిపించింది?
గంగమ్మ జాతరే పూనగాలే గెంత ఉండిద్ది, గెంత మొదలు పూనగాల జాతరే.
గంగమ్మ జాతరే ఫోన్ గారు ఇంకా
గంగా
శారీలో అప్పుడు ఎలా అనిపించారు? నిజంగా లుక్ అనిపించారా?
అమ్మవారు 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 గంగమ్మ తల్లి
పూనగాల వచ్చినట్టుగా ఉంది, పూనగాలు వచ్చినట్టుగా ఉంది మాకు.
ఎలా అనిపించింది pushpa 2 అయితే allu arjun గారి యాక్టింగ్?
allu arjun ట్రోల్ చేస్తే ప్రతి నా కొడుక్కి రోడ్డు దిగిపోయింది 5వ తారీఖు.
అనాగో తగ్గేదే లేదు అసలు, తగ్గేదే.
ప్రతి ఒక్కడికి అసలు తగ్గేదే లే,
ఇది పిత్త కాదు, ఇది పిత్త, తగ్గేదే లేదు అసలు.
తగ్గేదే లే.
ఎన్ని కోట్లు క్రాస్ చేసే అవకాశం ఉంది ఇప్పుడు?
శుభానా ఒక 100 కోట్లు కావు కదా, ఒక 1000 కోట్ల పైనే, ఒక 1000 కోట్ల పై,
అంతే.
1000 కోట్లు పైనే
ఒక 1000 కోట్ల మధ్యలో వచ్చింది.
అసలు భగవంతుడు దాటిపోతాను ఇంకా.
ఎలా allu arjun యాక్టింగ్ ఎలా అనిపించింది ఈ లుక్ లో?
అన్న మామూలుగా కనిపించాడు చించేసిన అన్న,
చింపేశారు
మా వాడు మామూలుగానే చించేస్తాడు వాడికి.
ఇంకా మనం చెప్పేలా కాదు, ఇంకా చింపేసిన
నా గంగమ్మ జాతర దుమ్ము లేపేసింది అనుకో, అసలు ఆ సినిమా 100 రోజులు బ్యాక్ బ్యాక్ హిట్ అయ్యిద్ది. 1000 కోట్లుగా సినిమా దుమ్ము లేపిద్ది సినిమా.
అనుకున్న లుక్స్ లోనే అనుకున్న యాక్టింగ్ లోనే కనపడ్డాడా allu arjun?
అన్నా 3 గంటల 20 నిమిషాలు నా సినిమా దుమ్ము లేపుతుందంటే ఒప్పుకో. 10 ఏళ్ళు హైదరాబాద్ లో
డైరెక్షన్ ఎలా అనిపించింది? సుకుమార్ గారి డైరెక్షన్ ఎలా అనిపించింది?
సుకుమార్ సినిమా దుమ్ము లేపేశారు.
అన్నా సుకుమార్ మామూలుగా తీస్తున్నా.
నా ఫస్ట్ 1 తీశారు, మళ్ళీ 2 తీశారు. బాహుబలి దాటిపోయింది సినిమా, బద్దలు కొట్టిద్ది, దాటిపోయింది అన్న.
బాహుబలి దాటిపోయింది అంటావు. ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్తావు సమాధానం? ట్రోల్ చేశారు కదా ఇప్పుడు.
తోలు చేసిన వాళ్ళందరూ ఒకటే మాట చెబుతున్నాను.
ట్రోల్ చేసే ప్రతి నా కొడుక్కి రాడ్డు దిగిపోద్ది ఒక్కొక్క నా కొడుక్కి.
జై
ఇప్పుడు చేయండి, జై బన్నీ అన్న.
జై అన్న, తగ్గేది అది నా అమ్మ.
డాన్స్ ఎలా అనిపించింది allu arjun గారి డాన్స్ ఎలా అనిపించింది?
నా మామూలుగా అనిపించినాడు అన్న, ఇంక చెప్పడం మా నోట్లో చెప్పడం పడ్డం అలాగేస్తాను.
ఆ డాన్స్ చూస్తుంటే మాకు డాన్స్ చేయాలనిపిస్తుంది అన్న.
ఇంకా గంగమ్మ జాతర గంత నరసింహ అల్లరిచిన గంగమ్మ జాతర అసలు మనకు పూనకాలు వచ్చేస్తుంది ఇంకా మామూలుగా కదన్నా.
చేశాడా pushpa 2 ద్వారా?
పుష్ప 1 100 రోజులు అన్నది, ఇది 200 రోజులు ఇది సినిమా చూడు, మళ్ళీ డబుల్ ఆడిద్ది మళ్ళీ.
వరద తిరగలేదన్న సినిమా బద్దలు కొట్టేస్తా
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి? ఫైట్ సీన్స్
నాకు గుద్ద చించేసిన అన్న ఫైట్ ఏమన్నా మామూలుగా చించరా, అల్లరిచింది ఇంకా సినిమా మామూలుగా కాదు.
అన్నా. 5 సాంగ్స్ ఒక ఎత్తు అనుకుంటే గంగమ్మ సాంగ్స్ ఉంది మధ్యన, అది మొదలు చెప్పలేమన్నా.
చెప్పలేము ఇంకా పూనకాలు వస్తుంది
ఆ సాంగ్స్ కి ఎంతమందికి దేవుని పూనిద్దో చెప్పలేము నిజంగా. అసలు అమ్మవారు స్వయంగా అమ్మవారిని చూసినట్టుంది, పుష్పగారిని చూస్తే అమ్మవారిని చూసినట్టుంది.
ఫ్యాన్స్ అందరికీ ఒక ఆనందం.
గంగమ్మ జాతరే
అన్నా, మాకు ఆనందంగా ఉన్నాను నా సినిమాకి. ఇంకా అసలు మేము థియేటర్ నుంచి 3 రోజులు అలా చేస్తాం, మేము 3 రోజుల నుంచి అలా చేస్తాం థియేటర్ దగ్గర, సైరే థియేటర్ దగ్గర 3
నా పూనగా అసలు ఆగదు గంగమ్మ జాతరే.
అన్నా. 3 సంవత్సరాలు.
రోజుల నుంచి.